హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం అనంతసాగర్ శివారు నందు ఉన్న SR విశ్వవిద్యాలయం నందు ప్లేస్మెంట్ నివేదికని ఉపకులపతి doctor professor Deepak Garg, registrar Archana Reddy, dean faculty doctor V Mahesh, placement director Gurucharan Singh విద్యాలయ ప్రాంగణంలో విడుదల చేశారు. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ విభాగానికి చెందిన ఎల్లా కృష్ణవేణికి అత్యధికంగా 34.4 లక్షల ప్యాకేజీ వరించింది. ఈ సందర్భంగా కృష్ణవేణికి కళాశాల బృందం అభినందనలు తెలియజేయడం జరిగింది.
ఈ సందర్భంగా ఉప కులపతి ప్రసంగిస్తూ విద్యాలయం విద్యార్థుల్లోని ప్రతిభను వెలికితీసి వారిలోని అంకిత భావాన్ని ఏర్పరిచి ఉన్నత స్థాయి విద్యను ప్రతిబింబిస్తుంది అని పేర్కొన్నారు. ఈ సంవత్సరం విద్యార్థులకి సంవత్సరానికి సగటున 5.8 లక్షల ప్యాకేజీని వివిధ కంపెనీల ద్వారా అందించబడింది. ఇప్పటి వరకు మొత్తం 896 మంది విద్యార్థులు వివిధ కంపెనీలలో ప్లేస్మెంట్లను పొందారు. ఈ సంవత్సరం కీలక నియమాలలో Accenture, Airtool, BOSCH, Caterpillar, Cognizant, HCL, Infosys, PayPal ముఖ్య పాత్రని వహించాయి అని డాక్టర్ అర్చనరెడ్డి పేర్కొన్నారు. విద్యార్థులందరికీ వారు సాధించిన విజయానికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నట్లు డాక్టర్ వి మహేష్ పేర్కొన్నారు. మరియు వారి వృత్తిపరమైన ప్రయోగాలలో వారు విజయాన్ని కొనసాగించాలని శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యార్థులు సాధించిన ఈ విజయాలు వారి పట్టుదల, అంకితభావం మరియు విద్యాలయ సమర్థత పట్ల అంచెలంచెలమైన నిబద్ధతకు నిదర్శనమని శ్రీ గురుచరణ్ సింగ్ పేర్కొన్నారు.